பதே செய்யா காங்கிரம் ఎనిమిది నెలల్లో పనిచేస్తే వారం లేక ఈ రోజు కాంగ్రెస్ కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రోజు మన రాజీనామా చేయడానికి పెద్దపడి లేక ఇలాంటి వేసా లేక సరికాదు మరి అదేవిధంగా టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు మహిళలు ఎలానే చేశారా అని సభాముఖం అడుగుతున్నాం మరి అదే విధంగా ఈ రోజు వెల్లిపాయలు వండుకోవడం మరి స్కూల్ అల్లికలు మాట్లాడటం అంటే కాబట్టి ఇంతకుముందు పదేళ్లలో మహిళలు ఏం చేశారు అవే చేస్తారా మీ రోజు ఇంట్లో మహిళలు చేపట్టి కాంగ్రెస్ మహిళలు చేస్తున్నారు మీరు ఇలా అనడం సభలు కాదు మరి అదే విధంగా నీళ్లు కలుపుకోవడానికి కూడా మంత్రులు సేవా చేయడం కూడా కొనుగోలు ప్రయత్నాలు చేస్తున్నారు మరి ఈ రోజు వాళ్ళు చేయలేని పని మనం చేర్ చూపించాం మహిళలకు ఈ రోజు బస్సు ప్రయాణాలు ముందు పరుస్తామని చెప్పి ఆర్థికంగా మరి గ్యాస్ కూడా సబ్సిడీ ఇచ్చి కూడా మరి వాటి వల్ల కూడా ఆర్థికంగా ఉపయోగపడారు మరి ఈ రోజు రైతులకి లక్ష రూపాయలు కానీ లక్షన్నర రెండు లక్షల వరకు రెండు చేసి ప్రభుత్వం చేర్చి పెట్టింది మరి మీరు ప్రభుత్వం పంట చేసిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ నమ్ముకున్న మహిళలందరూ కూడా ఈ రోజు మంత్రులు స్థానంలో ఉన్నారు టీఆర్ఎస్ నమ్ముకున్న మహిళలందరూ జైల్లో ఉన్నారు అని సభాముఖంగా అడుగుతున్నాను మరి అలాంటి మహిళలకు ఏమీ తెలియకుండా ఈ రోజు మహిళలు వచ్చి కాంగ్రెస్ పార్టీ తిరిగి మరి అందరూ పదవుల్లో ఉంటే మీరు ఊరలేక ఈ రోజు మహిళల సభ కాదు ఇది మీరు రాజీనామా చేసేదాకా మేము మహిళలు కూడా ప్రతి ఒక్క గ్రామ గ్రామాన్ని కానీ గిరిజనులలో కానీ మీరు కిష్టిభంగా తగలేసి మీరు రాజీనామా చేసేదాకా మేమందరం కూడా ఒకే మొక్క కొత్త కంట కాంగ్రెస్ ప్రజలందరం కూడా నేను నడుస్తామని తెలుస్తున్నారు